ఫ్రెండ్స్ అందరూ డిన్నర్ కాలేదా ఏంటి? లైవ్లోకి వచ్చి వాచ్ చేస్తున్నారు బట్ మెసేజ్ చేయట్లేదు మన వాళ్ళు చాలా మంది. బాయ్స్ అంటే చిందేస్తారు, మందేస్తారు, మందేసి చిందేస్తారు. లేడీస్ ఏమో షాపింగ్ చేసి మంచి ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటా. ఇక లేడీస్ గురించి మనకు తెలుసులే, ఇక షాపింగ్ చేసి ఇక నీ డ్రెస్ ఎలా ఉంది, నా డ్రెస్ ఎలా ఉంది, ఇవే సరిపోతాయి. మన వాళ్ళకి ఏంటంటే, మన బాయ్స్కి ఏంటి డ్రెస్ ఇవన్నీ మనం ఏం షాపింగ్ల గురించి ఆలోచించాలి ఎక్కువ. అంటే దసరా సెలబ్రేషన్స్ అన్నప్పుడు మనం షాపింగ్ చేస్తాము, అన్నీ చేస్తాము. బట్ నువ్వు మనం విలేజ్లోకి వెళ్ళినప్పుడు మన ఫ్రెండ్స్ అందరితోటి కొంచెం ఉంటుంది కదా, ఇక పార్టీస్ అనేది ఉంటాయి కదా. సిట్టింగ్స్, టెర్రస్ పైన సిట్టింగ్స్ ఉంటాయి చాలా. మ్యాట్ వేసుకోవడం, దాని మీద చిన్నగా చికెన్ లెగ్ పీసెస్ ఏమైనా ఉంటే మంచిగా సూప్ వేసుకొని మందు వేసారు మందు, బీర్లు వేసారు బీర్లు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనుకుంటా వీళ్ళు. ఎవరు ఎంజాయ్ చేస్తలేరా ఏంటి ఫ్రెండ్స్? ఇంకే మన బాయ్స్ కొంచెం లైవ్లోకి రావట్లేదా ఏందో మరి అర్థం కావట్లేదు. లేడీస్ అయినా సెల్ఫీస్ సెల్ఫీస్ దిగుకుంటా, ఫొటోస్ దిగుకుంటా షార్ట్స్లలో పెడతా ఉంటారు ఇక యూట్యూబ్లో. అయినా మనం చూస్తూ ఉంటాంలే అలాగైనా కానీ. ఇంకా లైవ్లో ఎవరైనా వచ్చి ఉంటే రండి ఫ్రెండ్స్, లైవ్లోనే ఉంటారా? ఏం చేశారు దసరాకి? లేదండి, సెలబ్రేషన్స్ అంతా హైదరాబాద్లోనే చేసుకోవాల్సి వచ్చింది. మా ఫ్యామిలీ కూడా ఇక్కడే ఉన్నారు, అందరం ఇక్కడే ఉన్నాం. ఈసారి కొంచెం కుదరలేదు.
అందరూ ఎంజాయ్ చేస్తుంటే మనమేమో స్నానం చేసి బొట్టు పెట్టుకొని యూట్యూబ్లో లైవ్లో రావాల్సి వచ్చింది. మన వాళ్ళు ఎవరైనా ఫ్రీగా ఉంటే వాళ్ళు చేస్తారని నేను కొంచెం ఫ్రీగా ఉన్నాను, అందుకని లైవ్లోకి వచ్చాను. దగ్గర దగ్గర టెన్ డేస్ అవుతుంది కదా, అందుకనే లైవ్లోకి రాలేకపోయాను. ఇవాళ లైవ్లోకి వచ్చాను. ఎవరైనా ఉంటే లైవ్లోకి వస్తే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం దొరకట్లేదు, పిల్లలు ఉన్నారు కదండి, అందులోకే అందుకనే కొంచెం లైవ్లోకి రాలేకపోతున్నాను.